దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. నన్ను బట్టి మనుష్యులు నీకు భయపడునట్లు చేసెదను, నీవు పోవు సర్వ దేశముల వారిని ఒడగొట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసెదను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మరోసారి మన కుటుంబంలో ధైర్యపరుస్తూ, బలపరుస్తూ, మనకు ఆధ్యాత్మిక స్థితిని మెరుగుపరుస్తూ అద్భుతమైన ఒక వాగ్దానము సెలవిస్తూ ఉంటా ఉన్నాడు. ఒక వాగ్దానము ఏంటంటే, దేవుడు మనం ఏ దేశంలో వెళ్ళినప్పటికీ కూడా ఉద్యోగరీత్యా కావచ్చు, ఫంక్షన్ రీత్యా కావచ్చు, బదిలీ రీత్యా కావచ్చు, వలస రీత్యా కావచ్చు, ఇలా ఏ కోణంలోనైనా కూడా మరి యొక్క ప్రాంతములకు మనం వెళ్ళినప్పుడు దేవుని యొక్క నామమును బట్టి ప్రజలందరూ కూడా మనల్ని భయపడే విధంగా దేవుడు చేస్తానని. రెండవదిగా మన శత్రువులందరినీ కూడా ఓడగొట్టి వారందరినీ కూడా మన యొద్ద నుంచి వెళ్ళి పారిపోయేటట్లుగా దేవుడు చేస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఇదంతా ఎవరికి వర్తిస్తుందంటే, పై వచనంలో మనం చూసినట్లయితే దేవుని మాట ప్రకారంగా మనం ముందుకు సాగుతూ జీవిస్తూ ఉన్నప్పుడు మాత్రమే. ప్రియ దైవజనమా, నేను అనేక దినముల నుంచి వెళ్ళి చెప్తున్న ఒకే ఒక మాట ఏంటంటే, ప్రతి ఆశీర్వాదమునకు మూలము ఏంటంటే దేవుని యందు భయభక్తులు జీవిస్తూ ఆయన ఆజ్ఞల ప్రకారంగా ముందుకు నడవడమే. ఇదొక్కటి చేస్తే ఈ భూలోకంలో ఎన్ని రకాలైనటువంటి దీవెనలు ఉన్నాయో, ఆశీర్వాదములు ఉన్నాయో, విజయములు ఉన్నాయో అవన్నీ కూడా మనము స్వతంత్రించుకోగలుగుతాం అన్నట్టు. వన్ షీల్డ్ అన్నింటినీ ప్రొటెక్ట్ చేస్తుంది మనల్ని. ఒకటే దేవునికి స్తోత్రం. దేవుని యందు భయభక్తులు కలిగి ముందుకు సాగడమే. జ్ఞాని అయినటువంటి సొలొమోను తన జీవిత యాత్రలో ఈ సత్యమును తెలుసుకున్నాడు. సూర్యుని కింద జరిగే ప్రతి కార్యము కూడా వ్యర్థమే. ఏది ఈ భూమిపై భూమికి పైన సూర్యుని క్రింద జరిగేటిది ఏది శ్రేష్టము అంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుటయే శ్రేష్టము అని జ్ఞాని అయినటువంటి సొలొమోను తెలియజేస్తాడు. మనం పూర్వమందు చూసుకున్నాము, దేవుడు స్వప్నమందు సొలొమోనుకు దర్శనము ప్రత్యక్షమై వచ్చి ఆ యొక్క స్వప్నములో ఏం చేశాడంటే, నీకు ఏది ఇష్టమో అది అడుగుమని చెప్పాడు. ఆయన వరం ఏంటంటే, నీ అంత జ్ఞాని రాబో కాలముందు కూడా ఉండడు అని, పూర్వమందు కూడా ఉండడని చెప్పేసి ఒక చక్కటి వరమును దేవుడు ఇవ్వడం జరుగుతుంది. సో అంతటి మహాజ్ఞాని, దేవుని చేత జ్ఞానము చేత నింపబడిన సొలొమోను చెప్తున్న ఒక చక్కటి మాట ఏంటంటే, ఈ సూర్యుని కింద జరిగే ప్రతీది కూడా వ్యర్థమే, కానీ ఏది శ్రేష్టం అంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించటమే శ్రేష్టము అని. సో ఒక శ్రేష్టమైన దాన్ని మనం ఒక్కటి పట్టుకుంటే ఈ భూలోకంలో మనకి ఏది కావాలో అవన్నీ కూడా మనకు అనుగ్రహించబడతాయి. నేను గడిచిన దినం ఒక బ్రదర్తో మాట్లాడుతూ ఇదే మాట చెప్పాను. మనుషులందరూ కూడా ఆశీర్వాదం వెంబడి ఉరుకుతా ఉన్నారు, మనుషుల వెంబడి యేసు క్రీస్తు ప్రభు వారు ఉరుకుతా ఉన్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇది సర్కిల్లో తిరుగుతూ ఉంది, ఆ ఆశీర్వాదమేమో యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అప్పుడు ఆ బ్రదర్ అన్నారు, సార్ ఇది రైట్లో తిరుగుతూ ఉన్నారు, లెఫ్ట్లో తిరుగుతూ ఉన్నారు అని చెప్పేసి అన్నారు. అవును, ఆశీర్వాదం వెంబడి మనిషి వెరుకుతే ఆ ఆశీర్వాదమే యేసుక్రీస్తు ప్రభు వారి వెనుక ఉరుకుతూ ఉంది. సో మనుషులు చేసే మిస్ పని ఇది. మరి దేవుని వాక్యం ఏం సెలవిస్తూ ఉందంటే, మొదట నా నీతిని నాకు రాజ్యమును మీరు వెతుకుడి, అప్పుడు ఈ యొక్క భూలోకంలో ఏది మీకు కావాలో అవన్నీ కూడా మీకు అనుగ్రహింపబడును అనేది. వేరే ప్రదేశాలకు మనం వెళ్తా ఉన్నామా, ఉద్యోగరీత్యా, పనుల రీత్యా, వలస రీత్యా, ఎదిగి ఎదగలేక, సంబంధాల కొరకు కావచ్చు, ఇలా ఏ పరిస్థితి అయినా కూడా మనం ఇంకో ప్రాంతంలో వెళ్ళినప్పుడు ఆడ ఎంతో భయం కలుగుతుంది. అయ్యో కొత్త ప్లేస్, ఎట్లా మేము వెళ్ళాలి, ఏంటి ఏంటి అని చెప్పేసి నానా రకాల బాధలు కలుగుతాయి. గడిచిన దినం కూడా మనం చూసుకున్నాము, ఇస్సాకు వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, అబ్రహాము వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఎంతో భయం ఉంది, కానీ ఆ యొక్క వారికి దేవుడు తోడుగా ఉన్నాడు. అబ్రహామును బట్టి అనేకులు భయపడ్డారు, ఇస్సాకును బట్టి భయపడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి దైవజనమా, దేవుడు తోడుగా ఉంటే నిజంగా అనేకులు భయపడతారు. అదంతే, అది మర్మం. అది అది ఎవరికి తెలుస్తుంది అంటే అనుభవించిన వారికి మాత్రమే తెలుస్తుంది. సీరియస్లీ, అది మామూలు భయం కాదు అది. దేవునికి స్తోత్రం. అయితే దేవుడు మనకు ఆ వాగ్దానం చేస్తూ ఉంటా ఉన్నాడు, నీ శత్రువులు నేను నీ యొద్ద నుంచి వెళ్ళి వెలగొట్టేస్తా, వాళ్ళందరినీ పడగొడతా.
నన్ను బట్టి ప్రజలందరూ కూడా నీకు భయపెట్టగలని చేస్తా అంటా అన్నాడు. చూడండి దైవజనమా, గ్రామాల్లో ఎవరికైనా చేతబడి శక్తులు చేసినప్పుడు లేదా వ్యతిరేకమైన క్రియలు కార్యములు చేసినప్పుడు చంపేద్దని చెప్పేసి అనుకుంటారు. కానీ వారి పక్షమున దినక దాసుని లేబడి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనలన్నీ కూడా దేవుడు ఆలకించి ఆ యొక్క మరణకరమైన తాంత్రిక శక్తుల నుంచి విడిపించబడినప్పుడు, మాంత్రిక ప్రభావం నుంచి విడిపించబడినప్పుడు మాంత్రికుడు తెలుస్తుంది, అమ్మో వీరి దేవుడు చాలా గొప్పవాడు అని చెప్పి భయపడతాడు. అక్కడ భయం వేస్తుంది, మన్ని బట్టి కాదులే కానీ దేవుని యొక్క శక్తిని బట్టి. ఆ యొక్క శక్తి ఎవరిని ఆవరించిందంటే మనల్ని, అనగా నిన్ను. ఎట్లా నన్ను ఆదరించింది అంటే నువ్వు దేవుని యందు భయముతో భక్తితో ముందుకు కొనసాగుతూ ఉన్నావు కదా, దాన్ని బట్టి మాత్రమే. పక్కన వారు భయభక్తుల ముందు సాగితే నీ మీద ఒక భయం రాదు ప్రజలకి, శత్రువుకు నీ పైన భయం రాదు. నీవు గనక దేవుని యందు భయభక్తుల ముందు సాగుతూ ఆయన వాక్య ప్రకారం ముందుకు సాగినట్లయితే నిన్ను చూసి భయపడతారు. దేనికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు అంటే నీ వెనకాల ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు. ఆమేన్. పూర్వమందు కూడా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ఏంటంటే ఒక చిన్న ఎలుగుబంటిని మరి చిరుతపులి వేటాడుతూ వేటాడుతూ వచ్చింది. చివ ఎన్నో ప్రాణాపాయం పరిస్థితుల్లో తప్పించుకుంటూ తప్పించు తప్పించుకుంటూ చివరికి ఒక చెరలో పడి కొట్టుకుని వెళ్ళిపోతా ఉంది. చిన్న కొమ్మ పైన దాని వెయిట్ని పట్టేసుకుని ముందుకు సాగుతూ ఉంది. ఒక దగ్గర రాళ్ళు వచ్చి ఆగిపోయాయి. అక్కడికి ఆ మరి చిరుతపులి రావడం జరిగింది. దాన్ని వెయిట్ చేస్తుంది, ఎట్లా పట్టుకోవాలి ఎట్లా పట్టుకోవాలని. అయితే దీనికి ఎటువంటి గత్యంతరం లేక అరుస్తూ ఉంది, అరుస్తూ ఉంది, అరుస్తూ ఉంది, అరుస్తూ ఉంది. అది ఇంక వెయిట్ చేస్తుంది, ఏ సమయం దొరికితే పట్టుకుందామా అని. అయితే ఈ అరుపులకు ఆ చిరుతపులి ఎటకేలకు భయపడి వెళ్ళిపోయింది. ఎందుకు భయపడి వెళ్ళిపోయిందని చెప్పేసి ఆశ్చర్యంగా కొద్దిసేపు నేను చూసేసరికి ఆ పిల్ల ఎలుగుబంటి వెనకాల పెద్ద ఎలుగుబంటి ఉంది. అనగా దాని తల్లి ఎలుగుబంటి ఉండడం ద్వారా అది పెట్టే కేకలకు, దాని ఆకారమునకు అది భయపడి అక్కడి నుంచి పారిపోసాగింది. వెనుకకు తిరిగి చూసేసరికి ఆ తల్లి ఉండంగానే ఎంబడైపోయి హత్తుకోవడం జరిగింది. ఆ చిన్న ఎలుగుబంటిని చూసి ఆ చిరుతపులి శత్రువు భయపడి పారిపోదులే, కానీ వెనకాలన్నటువంటి తన తల్లి యొక్క ఎలుగుబంటిని చూసి భయపడి పారిపోవడం జరిగింది. ఈరోజు శత్రువు కూడా పారిపోతా ఉన్నాడు అంటే మన వెనకాల ఉన్నటువంటి దేవుణ్ణి బట్టి. కాబట్టి ప్రియ దైవజనమా, ఈరోజు నీ మీద ఏ శత్రువు పనిచేస్తున్నా, ఏ వ్యతిరేక క్రియలు పనిచేస్తున్నప్పుడు కూడా, ఏది అసాధ్యపూరితమైన ఏదున్నా కూడా అది భయముతో పారిపోబోతా ఉంది, అది పడగొట్టబడబోతా ఉంది. నువ్వంటే భయముతో వనకబోతా ఉంది. కనుక ఈ మాటలు మనం ధైర్యపరుచుకుంటూ స్వీకరిస్తూ ప్రార్థన పూర్వకంగా మనం ముందుకు సాగుదాం. స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడానికి వందములు తండ్రి. రా ఉదయకాల సమయంలో ప్రభు చక్కగా సూటిగా స్పష్టంగా మాట్లాడ ప్రభు నీకు వందములయ్యా. ఎవరైతే ప్రభు నీకు వాక్య ప్రకారం ముందుకు సాగుతారో నా తండ్రి, నీ చిత్త ప్రకారం ముందుకు సాగుతారో ప్రభువా, నీ నామమును బట్టి తండ్రి మాకు జనులు భయపడతాను సెలవిచ్చావు ప్రభు. నీకు వందములు తండ్రి. మా శత్రులు పడగొడతానన్నావు ప్రభు, మా నుంచి పారదోలుతానన్నావు ప్రభు. నీకు వందములు. ఈరోజు మా కంటికి ఏ శత్రువుగా ఉన్నాడో ప్రభు, ఏ దుష్టమకు కుటుంబానికి మా శరీరంకి వ్యతిరేకంగా క్రియలు కార్యములు చేస్తున్న తండ్రి, ప్రతి శత్రు కుయుక్తులన్నీ కూడా లయము చేయండి ప్రభు. వాడు పడగొట్టబడాలి, వాడు పారిపోవాలి ప్రభు. నీకు వందములు. ఏ కుటుంబంలో అయితే నా తన్ని, ఏ యొక్క వ్యక్తి జీవితంలో అయితే నా తండ్రి నీకు స్తోత్రం తండ్రి, ఏ తల్లి జీవితంలో అయితే నా తన్ని శరీర క్రియల ద్వారా నా తన్ని దుష్టుడు తన్ని నానా విధులు తన్ని పతనం చేస్తాను తన్ని, శరీర బలహీనత చేత నా తన్ని, రుగ్మతల చేత నా తన్ని, నీ బలమైన అధికారం క్రిందికి నా తన కుమార్తె వచ్చిన నా తన్ని, నీ వాక్య ప్రకారం ముందు సాగుచుండగా నా తన్ని, నీ అధికారం గల నామంలో నీ ఇచ్చిన వాగ్దాన ప్రకారం నా తన్ని దుష్టుడు పడగొట్టి వేయబడాలి ప్రభా, శత్రువు పడగొట్టి వేయబడాలి ప్రభా, వాడు పారిపోవును గాకని ప్రకటన చేస్తుంటున్నాను తండ్రి, ప్రార్థిస్తుంటున్నాను ప్రభువానికి వందములయ్యా. తల్లి మీరు జ్ఞాపకం చేసుకుని దీవించండి, వర్ధలింపజేయ ప్రభు. ఆయుష్ను ఐరారోగ్యం తన బలము దయచేయండి తన్ని, రాబోతున్న కాలం ఇంకోటి తన బలమైన పరిచారకురాలుగా నా తన్ని పరిచారకులాగా నిలబెట్టండి తండ్రి. కృప చేత ఎత్తుపడిన వారిని వారి కుటుంబీకులు అందరూ బ్లెస్ చేయండి తండ్రి. వందములయ్యా. ఎంత భారం కలిగి ముందు సాగుచుండగా నా తండ్రి ఆత్మగల కార్యం మీరు జరిగించండి. ఇంకోటి తన నానా విధంగా బాధపడుతున్న వారందరూ కూడా బ్లెస్ చేయండి, దీవించి వర్ధిల్లింపజేసి ప్రభు. ఏ కుటుంబం ఏది అక్కడికి ఉందో, ఏది అవసరం ఉందో నా ప్రభు, ప్రతిదీ నీవు సమకూర్చి మహిమ మీరే పొందాల్సిందిగా ఆరోపిస్తూ తండ్రి, కోర్టు కేసులు ఆత కొట్టివేయని ప్రభు, అనారోగ్యాలు తొలగిపోవాలి ప్రభు, గర్భాలు తెరవబడతారు, మంచి వ్యవసాయం నడిపించబడాలి ప్రభు. నీకు వందములయ్యా. తండ్రి కోతకాల పండుగలో ప్రభు ఏదైతే విశ్వాసపూరిత ఫలములు తీసుకున్నారు, తినిన్నారు తండ్రి, స్వీకరించారు ప్రభు, అనేకులకు ఇచ్చినారు నా తండ్రి. ప్రతి విశ్వాస కార్యములు యేసు అధికారం గల నామములో జరుగునుగాక, జరుగునుగాక, జరుగునుగాక. రాబోతున్న కాలంలో బలమైన సాక్షులు నిలబడుదురుగాక అని ప్రార్థన చేస్తూ వారందరూ కూడా దీవిస్తూ ఆశీర్వదిస్తూ యేసు క్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని కూడా ధారాళంగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.